Devara cinema super hit కావడంతో ఇప్పుడు NTR రెట్టించిన ఉత్సాహంతో War 2 షూట్లో పాల్గొంటున్నాడు. చేసేది నెగిటివ్ రోలే అయినా NTR రోల్కు మంచి వెయిట్ ఇచ్చాడు డైరెక్టర్ Ayan Mukerji. ప్రస్తుతం NTR తో యాక్షన్ సీక్వెన్స్లు ప్లాన్ చేసి షూట్ చేస్తున్నాడు. త్వరలోనే సినిమాకు సంబంధించి ఒక వీడియో కూడా రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. NTR ఫ్యాన్స్కు న్యూ ఇయర్ గిఫ్ట్ ఇవ్వాలని Ayan Mukerji పట్టుదలగా ఉన్నాడు. అందుకే షూట్ కూడా లేట్ చేయడం లేదు. NTR కూడా ఫ్యాన్స్ కోసం కాస్త గట్టిగానే ప్లాన్ చేసినట్లు టాక్. ఇక దేవర సినిమా నుంచి NTR లెక్కలు చాలా వరకు మారాయనే మాట వాస్తవం. దేవర సినిమా విషయంలో NTR చాలా నేర్చుకున్నాడు. తెలుగు మార్కెట్ కంటే కూడా నార్త్ కన్నడ, తమిళ మార్కెట్లో ఎక్కువ సినిమాను ప్రమోట్ చేయడం చూసాం. ఇప్పుడు మరో మార్కెట్ పై కూడా NTR ఫోకస్ చేశాడు అని టాక్ వినిపిస్తోంది. అదే సిక్ మార్కెట్. సిక్ మార్కెట్ విషయంలో బాలీవుడ్కు అసలు పట్టు లేదు అనే మాట వాస్తవం. పంజాబ్, హర్యానాలో బాలీవుడ్ సినిమాలకు ఆదరణ చాలా తక్కువ. అందుకే అక్కడ సినిమాలను షూట్ చేయడం, సిక్లకు ఎక్కువ హైప్ ఇవ్వడం చేస్తూ ఉంటారు బాలీవుడ్ హీరోలు. ఈ విషయంలో స్టార్ హీరో అక్షయ్ కుమార్ ముందు వరుసలో ఉన్నాడు. అతని సినిమాలు ఎక్కువగా సిక్లకు హైప్ ఇచ్చినట్టే ఉంటాయి. సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ ముగ్గురు సిక్ మార్కెట్ పై ఫోకస్ చేసి ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఇప్పుడు మన తెలుగు హీరోలు సిక్ మార్కెట్ను టార్గెట్ చేసి సినిమాలు చేస్తున్నారు. ముఖ్యంగా ప్రభాస్ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడనే చెప్పాలి. స్పిరిట్ సినిమాతో అక్కడ పాగా వేయడానికి రెడీ అయ్యాడు. ఇక NTR కూడా ఇప్పుడు పంజాబ్ మార్కెట్ కోసం War 2లో కొన్ని సీన్స్ను అమృత్సర్లో షూట్ చేయాలని కోరినట్టు తెలుస్తుంది. అక్కడే ఒక యాక్షన్ సీన్తో పాటు సిక్లకు తనతో స్నేహం ఉన్నట్టుగా చూపించాలని కోరాడట. దీనికి Ayan Mukerji కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఆర్ఆర్ఆర్ సినిమా టైంలో పంజాబ్లో సినిమాను బాగా ప్రమోట్ చేశారు. అక్కడ ఆర్ఆర్ఆర్ సినిమాకు మంచి ఆదరణ లభించింది.